Kadapa corporation సర్వసభ్య సమావేశం మంగళవారం ఉదయం 11 గంటలకు జరగబోతా ఉంది. దానికి సంబంధించి మరికొద్ది గంటలు మాత్రమే సమయం ఉంది. అధికార పార్టీలో మాత్రం వారం రోజుల నుంచే ఈ హడావిడి మొదలైంది. ఆ హడావిడి వెనుక కార్పొరేషన్లో కీలకమైనటువంటి రాజకీయ పదవులలో ఉన్నటువంటి వారిలో ఆందోళన కూడా మొదలైంది. దీనికి కారణం ఏంటంటే మొట్టమొదటిసారిగా కార్పొరేషన్లోకి కడప రెడ్డమ్మ అడుగుపెట్టబోతా ఉంది. కడప ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించాక జరుగుతున్నటువంటి మొట్టమొదటి కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో ఆమె ఏం మాట్లాడుతుంది, కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికార పక్షానికి ఆమె ఎలాంటి ప్రశ్నలు సంధిస్తుంది అన్నది అటు కడప ప్రజలతో పాటు కార్పొరేషన్లో ఇన్నాళ్ళు ఏకఛత్రాధిపత్యంగా జవాబుదారీతనం లేకుండా వ్యవహరించినటువంటి నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి కడప రెడ్డమ్మ ప్రభావంతో పాటు స్వపక్షానికి సంబంధించినటువంటి కొంతమంది కార్పొరేటర్లు ఎలాంటి ప్రశ్నలతో తమకు ఇబ్బంది పెడతారన్నటువంటి ఆందోళన కూడా వారిలో ఉంది. ఒకవైపు కడప రెడ్డమ్మ, మరొక వైపు స్వపక్షంలోని కార్పొరేటర్లను ఎదుర్కోవడానికి మేయరు స్వయంగా కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరగకముందే ఫ్రీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో ఈ అజెండాలో ఉన్నటువంటి 16 అంశాలకు సంబంధించి ఎవరు ఏం మాట్లాడాలి దానిపైన ఫ్రీగా డిస్కస్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని వెనుక ఎప్పుడు అంటే ఇప్పుడున్నటువంటి మేయరు స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు ఏ రోజే కానీ కార్పొరేటర్లను పిలిచి సర్వసభ్య సమావేశానికి సంబంధించి ఎలా మాట్లాడాలి, ఎలాంటి అంశాలపైన చర్చించాలి అన్నటువంటి అంశాలను చర్చించిన దాఖలాలే లేవని సీనియర్ కార్పొరేటర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి స్వయంగా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం కార్పొరేషన్ పరిధిలో చూసినటువంటి పరిస్థితి. ఇన్ని నేపథ్యంలో ఇన్ని సంవత్సరాల కార్పొరేషన్ చరిత్రలో మొట్టమొదటిసారిగా కడప రెడ్డమ్మ స్వపక్షంలోని కార్పొరేటర్లు రేపు లేవవెత్తబోయేటటువంటి సర్వసభ్య సమావేశంలోని ప్రశ్నలపైన కడప ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అధికార పార్టీకి సంబంధించినటువంటి మేయరు, ఆయనకు సంబంధించినటువంటి మార్బలం మటుకు ఆందోళనతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి రేపు జరగబోయే సర్వసభ్య సమావేశంలో 16 అంశాలతో కూడినటువంటి అజెండా వాళ్ళు రేపు చర్చించబోతా ఉన్నారు. ఇందులో 11 అంశాలు ఆర్థిక పరమైనటువంటి అంశాలే ఉండడం కొసమెరుపు. ఈ 8% కమిషన్గా చెప్పుకునేటటువంటి అంశాలే ఇందులో ఉండడాన్ని స్వపక్షంలోని కార్పొరేటర్లు చెప్పుకుంటూ వాళ్ళలో వాళ్ళు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి కడప కార్పొరేషన్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి టీ స్టాళ్లలో నడుస్తున్న వ్యవహారాన్ని బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. చివరి 16వ అంశంలో 24 మంది కార్పొరేటర్లు కడప నగరంలో కార్పొరేషన్ పరిధిలో జరిగినటువంటి పనులకు సంబంధించి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలలో అవకతవకలు జరిగాయి. చేసిన పనులకు ఎస్టిమేషన్ కాస్ట్ను పెంచి ఉన్నటువంటి ఆ పనులకు కావాల్సినటువంటి అమౌంట్ కన్నా ఎక్కువ తీసుకున్నారన్నటువంటి అంశం పైన చర్చ జరగాలని స్వపక్షంలోని కార్పొరేటర్లు పెట్టినటువంటిది 16వ అంశంగా ఈ అజెండాలో ఉంది. మొత్తానికి కడప కార్పొరేషన్కు సంబంధించి ఇప్పుడున్నటువంటి మేయర్ కావచ్చు లేదా పాలక మండలి కావచ్చు, ఏనాడు కూడా ఇంత హైరాణ పడినటువంటి పరిస్థితి కనపరావడం లేదని వైకాపాలో కీలకమైనటువంటి బాధ్యతలు, పార్టీ బాధ్యతలు చూసేటువంటి ఒక వ్యక్తి వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అంటే ఈ వ్యవహారాలన్నింటినీ, అంటే సొంత పార్టీ కార్పొరేటర్లు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి టీ స్టాళ్ళ దగ్గర మాట్లాడుకున్నటువంటి అంశాలు, వైకాపా నేతలు ఆ పార్టీ సమావేశాల్లో కాకుండా బయట గుసగుసలాడుతున్న మాటలు చూస్తూ ఉంటే ఎప్పుడూ లేనంతగా కడప కార్పొరేషన్ పాలక మండలిలో ఉన్నటువంటి కీలకమైన నాయకులు బాగా హైరాణ పడుతున్నట్లుగా అర్థమవుతోంది. ఎప్పుడూ లేనంతగా ముందుగానే సమావేశానికి ముందుగానే ఫ్రీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, ఈ సమావేశంలో ఎలాంటి ప్రశ్నలు మనం లేవనెత్తాలి, ఎమ్మెల్యేను ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పడంతో పాటు స్వపక్షంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎవరైనా గలమెత్తుతారోనన్నటువంటి ఆందోళనతో వారికి ఫోన్లు చేయడం, ఫోన్లు చేసి రప్పించేటటువంటి ప్రయత్నం చేయడం, ఆ ప్రయత్నంలో కొంత భయపెట్టేటటువంటి ధోరణి ఉందని కొంతమంది చెప్తూ ఉండడం చూస్తుంటే కడప కార్పొరేషన్లో అభివృద్ధిని మరిచి వాళ్ళు చేసినటువంటి అవినీతి ఎక్కడ బయటపడుతుందోనన్నటువంటి ఆందోళన ఉంది అన్నటువంటిది మనం ఈ పరిణామాలన్నింటినీ బట్టి చూస్తే ఎవరైనా రాజకీయాలను క్షుణితంగా పరిశీలించిన వారికి ఇట్లే అర్థమవుతుంది. అందులో నేను చెప్పాల్సినటువంటి పని కూడా లేదు. ఎవరు రాజకీయాలను క్షుణితంగా పరిశీలించినటువంటి వారైనా కడప కార్పొరేషన్లో జరిగిన పరిణామాలను చూస్తే అట్లే అర్థమవుతుంది. కొంతమంది కార్పొరేటర్లను స్వయంగా కార్పొరేషన్ ఆఫీస్కో లేదా వేరే ఆఫీసులకో పిలుచుకొని రేపు మీరేం మాట్లాడద్దు, ఇప్పుడే మనం అనేక ఇబ్బందుల్లో ఉన్నాం, ప్రభుత్వం పోయింది, రేపు ఆమె రాబోతా ఉంది, రేపు సమావేశానికి ఆమె అడిగే ప్రశ్నలను మనం ఎదుర్కోవాలి కానీ మనం మనం కొట్లాడుకోవద్దు అన్నటువంటి ఐక్యతా రాగం ఆలపిస్తూ ఉంటే ఇన్నాళ్ళు కార్పొరేటర్లను టికానాకు కూడా పనికిరాని వారిగా చూసినటువంటి కార్పొరేషన్కు సంబంధించినటువంటి పాలక మండలి ఇప్పుడు దగ్గరికి పిలిచి ఇవన్నీ చెప్తా ఉంటే కొంతమంది కార్పొరేటర్లు భుజాలు తడుముకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అబ్బా, ఇన్నాళ్ళకైనా మేము కార్పొరేటర్లమని గుర్తించినారని ఒక కార్పొరేటర్ అంటా ఉంటే పాపం ఇన్నాళ్ళుగా కడప కార్పొరేషన్లో కార్పొరేటర్లుగా బాధ్యతల్లో ఉన్నప్పటికీ వారికి అందుతున్నటువంటి మర్యాదలు ఏంటి అనేటువంటిది ఈ అంశాన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే కొంతమంది కార్పొరేటర్లు కడప రెడ్డెమ్మ ఎంట్రీతో మాకు విలువ వచ్చింది, కనీసం మమ్మల్ని పిలిచి మాట్లాడుతూ ఉన్నారు, ఈ విలువ ఇంకా కంటిన్యూ అవుతుందని కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, కొంతమంది మాత్రం పాలక మండలిలో కీలకమైనటువంటి వ్యక్తులకు బాజా భజంత్రీలు వాయిస్తూ మొన్నటి వరకు ఉన్నటువంటి వారిలో మాత్రం ఆందోళన వ్యక్తమవుతోంది. తాము చేసిన పనులలో పడినటువంటి కక్కుర్తి ఇప్పుడు ఏడ బయటపడుతుందో, తాము ఎక్కడ అవమానాలకు గురి కావాల్సి వస్తుందో, అది కూడా సొంత పార్టీ కార్పొరేటర్లే ఉమ్మెత్తి పోసేలాగా రేపు ప్రశ్నల వర్షం కురిపిస్తే ఏం అడ్డు పెట్టుకోవాలో అర్థం కాక వాళ్ళ యొక్క ఆందోళన ఏ స్థాయిలో ఉందంటే ఆ స్థాయిలో ఉందంట. చూడాలి మరి రేపు పాలకవర్గం కార్పొరేటర్లకు బుజ్జగించగలిగిందా, వాళ్ళు కార్పొరేటర్లు అందరూ ప్రశ్నిస్తారా, లేకపోతే మౌనంగానే పాలక మండలిలో ఉన్నటువంటి కీలకమైన వారు చెప్పిన విధంగా భంగపోయో బెదిరించో వాళ్ళని ఏమన్నా దారికి తెచ్చుకున్నారో చూడాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా కార్పొరేషన్లోని సర్వసభ్య సమావేశంలోకి అడుగు పెట్టబోతున్న కడప రెడ్డెమ్మ వాక్ చాతుర్యం మనందరికీ తెలిసిందే. మరి ఆమె సబ్జెక్టు పరంగా ఎలాంటి ప్రశ్నలను సంధిస్తుంది, అధికార పార్టీని ఎంతవరకు ఇబ్బందులకు గురి చేస్తుంది, ప్రజా సమస్యలు ఈ అజెండాలోనే లేని అంశాన్ని ఆమె ఏమన్నా తెరపైకి తెచ్చి మాట్లాడుతుందా అన్నటువంటి అంశాలు మాత్రం రేపు దాకా వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటూ ప్రజలకు పాలకపక్షంగా ఉన్నటువంటి వారు ఒక్క అంశాన్ని కూడా ఇన్ని పేజీలలో ఒక్క ప్రజా సమస్యను కూడా ప్రస్తావించకుండా ఉన్నటువంటి అజెండాపై రేపు జరగబోతున్నటువంటి చర్చ ఎలాంటి ప్రశ్నల మధ్య జవాబుల మధ్య నడుస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.